నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకు ఒకటి వచ్చే హీరో లేటెస్ట్ మోడల్ BS-6 బండి హీరో స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టెక్ i3s బండి ఒకటి వచ్చింది సర్వీసింగ్కి. సో ఇప్పుడు ఏదేంటంటే కస్టమర్ ప్రాబ్లమ్ సర్వీసింగ్తో పాటు వాళ్ళకి కస్టమర్కి బండిని update చేయమని చెప్పన్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఈ కొన్ని ఈ రీడింగ్స్ ఒక్కోసారి ఇది బ్లింక్ అవుతుందంట, మాకు డౌట్ ఉంది, ఒకసారి బండిని ఒకసారి update చేయమని చెప్పన్నారు. సో update ఎలా చేయాలి ఏంటనేది మనం స్కానర్ పెట్టి చూపిస్తాను, OBD scanner పెట్టి చూపిస్తారండి కిందకి. సో ఈ కవర్ తీసేసిన తర్వాత దీంట్లో ఇక్కడైతే దీంట్లో OBD scanner cable ఇవ్వలేదు, సాకెట్. సో ఇక్కడ ట్యాంక్ కింద ఇచ్చాడు చూడండి, ఇది ట్యాంక్ కింద ఇచ్చాడు, ఇట్లా మనం ఏం చేయాలంటే దీన్ని ఇట్లా ప్రెస్ చేస్తే ఇది వచ్చేస్తుంది. ఓకే, వచ్చిన తర్వాత మన దగ్గర OBD scanner ఉంది. OBD scanner దీంట్లో వచ్చేసి మన OBD స్కానర్కి దీనికి ఏ సరిపోయిందో చూసుకుని కరెక్ట్గా కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇది OBD scanner OBD 311 V311. So దీనికి కనెక్షన్ ఇవ్వాలి. ఇక్కడ కనెక్షన్ ఇచ్చిన తర్వాత తాళం ఆన్ చేస్తాను చూడండి, జస్ట్ ఇక్కడ రెండు కనపడుతుంది పెట్టు. తాళం ఆన్ చేస్తున్నాను. తాళం ఆన్ చేసేవాడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఆన్ అయింది, ఇక్కడ ఆన్ అయింది. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని update చేద్దాం. OBD డయాగ్నోసిస్లో update చేయాలి దీన్ని. సో ఇట్లా రీడింగ్స్ వచ్చేసినాయి, రీడింగ్స్ వచ్చినాయి. నెక్స్ట్ మళ్ళీ సో ఎర్రస్ కోడ్స్ అని ఉన్నాయి, ఎర్రస్ కోడ్లోకి వెళ్ళిపోయి ఎంటర్ చేస్తే ఇక్కడ అడుగుతుంది అన్నమాట, క్లియర్ చేయాలా ఎర్రస్ కోడ్స్ అని అడుగుతుంది. సో దీంట్లో ఉన్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా బండి ఇప్పుడు update అయిపోతుంది అనమాట. స్కాన్ చేస్తున్నాం, ఇది మొత్తం అయిపోయింది, update చేసేస్తున్నాం. Press continue. Okay, అయిపోయింది. Related diagnosis information has been cleared. Clear అయిపోయింది, మొత్తం క్లియర్ అయిపోయింది. ఎంటర్ చేసేసాము. సో ఇంకంతే update చేయటం. సో ఇది ఇంకైతే నేను తీసేస్తున్నాను, ఇంకా కనెక్షను కేబుల్ కనెక్షన్ తీసేస్తున్నాను. సో ఇది కూడా వచ్చేసి ఈ కనెక్షన్ తీసేసాను. సో మళ్ళీ దీన్ని యాజ్ తీసి పెట్టేద్దాం. సో ఇది పెద్ద వర్క్ ఏం కాదు, ఒక 5 minutes work, correct తెలిసి ఉంటే తెలిసిన వాళ్ళకి. సో ఏం లేదు, అయిపోయింది. ఇంకా ఇది మీకు సాకెట్ ఇక్కడ చూపించాను కదా. Okay, thank you.